నేను 2 గంటలు మాట్లాడాను, గంట మాట్లాడాను. ఎందుకంటే అన్న వచ్చింది దయగల అన్న, అంతకంటే అన్నని చూసి, అన్న డిబేట్ చూసి నేర్చుకున్న వ్యక్తులు తనకు కావాల్సిన సలహా చేయాల్సిందే. అందరు కూడా అంత దూరం నుంచి వచ్చిన అన్న ప్రసంగాన్ని ప్రతి ఒక్కరు వినాల్సిందే. అన్న దగ్గర నుంచి చాలా మంది చాలా విషయాలు నేర్చుకోవాల్సిందే. అదేవిధంగా ఈ జై సోదర్స్ ఆధ్వర్యంలో ప్రజాస్వామ్యవాదుల సమ్మేళనం విచ్చేసిన అన్నకు, వదినమ్మకు మరియు భక్తులకు, ఇక్కడ ఉన్న సోదరులకు మరియు మీ అందరికీ, మహిళలకు అందరికీ కూడా ప్రత్యేకంగా జై. ఒకటే, నేను చాలాసేపు మాట్లాడా, నాకు రెండు విషయాల గురించి మాట్లాడాలని చెప్పి. ఒకటి ఓటు. ఈ ఓటు అనే విషయాన్ని ఎందుకు వచ్చిందంటే మన నివాసం ఈ రోజు రాజ్యాంగం ప్రమాదంలో పడింది అని చాలా మంది అనుకుంటున్నాం. దాని మీద చర్చ నడుస్తుంది. పోయినసారి జరిగిన లోక్సభ 18వ లోక్సభ ఎలక్షన్స్ మొత్తం కూడా రాజ్యాంగం చుట్టూ తిరిగింది. ప్రతి ఒక్కరు ఎక్కడ చూసినా ఓటు అనేది ఎక్కడంటే రాజ్యాంగాన్ని సపోర్ట్ చేసే వాళ్ళకు, రాజ్యాంగాన్ని వ్యతిరేకించే వాళ్ళకు అనే విధంగా. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే ఏం కావాలి? మనకు ఓటు కావాలి. అసలు ఈ ఓటు ఏ విధంగా వచ్చింది ఇండియాలో? భారతదేశంలో ఓటు ఏ విధంగా వచ్చింది? ఈ దేశంలో ఎస్సీ అనే వాళ్ళు అంటరాని వాళ్ళు, ఎస్టీలు అడవులకు అంకితమైన వాళ్ళు, ఎస్టీలు అడవుల నుంచి బయట రాని వాళ్ళు, ఆకులు అరుగు తిరుగుతా జంగల్లో ఉండేవాళ్ళు, అడవులు ఉండేవాళ్ళు, ఎస్టీలు ఊరవతల నుండి పాకి పని చెత్త పనులు చేసేవాళ్ళు, ఒక్కరిని కూడా మర్యాద పిలిచేవాళ్ళు కాదు. అరే అరే మల్లిగా ఇల్లిగా అని చెప్పి పుస్తకాలను పేర్లు పెట్టేసి, పుల్ల ఎల్ల అని పెట్టేసి విపరీతమైన వివక్ష చేసి తిట్టేవాళ్ళు. ఈ ఓటు ఏ విధంగా వచ్చింది? ఈ మర్యాద ఎందుకు వచ్చింది? ఈ దేశంలో ప్రతి నాయకుడు మన దగ్గరికి ఎందుకు వస్తున్నాడు? ఈ రోజు మనము ఈ ప్రజాస్వామ్యంలో నాయకులుగా, ఉద్యోగులుగా, కలెక్టర్లుగా, వివిధ విభాగాల్లో అధిపతులుగా మరియు గౌరవంగా జీవించే పరిస్థితి ఎందుకోసం వచ్చింది? ఈ రాజ్యాంగ నిర్మాణంలో బాబాసాహెబ్ యొక్క పాత్ర, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ఓటు గురించి ఎంత కృషి చేశాడు? ఆయన ఈ రోజు మీకు చిన్నగా చెప్తా విషయాన్ని ఎందుకోసం అంటే ఓటు అనేది చాలా కీలకమైంది. ముఖ్యంగా ఈ ఆడవాళ్లకు మన దేశానికి ఓటు వచ్చినప్పుడు చాలా సగం ప్రపంచంలో సగం దేశాలలో ఓటు లేదు ఆడవాళ్ళకు. బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి అది. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలో ఫస్ట్ మొట్టమొదటిసారిగా కొంతమంది ఓటు హక్కు తీసుకోదామని చెప్పన్నారు. దాన్నే మింటో మారే సంస్థ 3% మందికి లేదంటే వాళ్ళ విచక్షణ ఎంతమందికి ఇవ్వాలో వాళ్ళకి తెలుసు. అప్పుడే ముస్లింల నిందులు నిర్వహించారు. ఆ తర్వాత 10 సంవత్సరాల తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ కులమైన యూనివర్సిటీ చదువుతున్నాడు. అప్పుడే చదువుకుని అప్పుడప్పుడే ఇండియాకి వచ్చిండు. ఆ సమయంలో 1919లో కమిటీ వేసి మౌంటైన్ చేసి కమిటీ వేసి ఇంకొంచెం ఓటు పెంచుదామని చెప్పి ఆ క్రమంలో ఆ కమిటీకి రిపోర్ట్ ఇవ్వడానికి మరో కమిటీ వేశారు, దాన్ని సౌత్ భారత్ కమిటీ అంటారు. ఆ కమిటీ ఈ దేశంలో ఓటు ఎవరెవరికి ఇవ్వాలి, ఈ దేశ నాయకులు పిలుచుకున్నది. ఈ దేశంలో INC Indian National Congress Party అనే స్వతంత్ర కొట్లాడుతుంది, ఇంకా వివిధ హిందూ మహాసభ కొట్లాడుతుంది, లేదు అంటే ఇంకా చాలా వర్గాలు కొట్లాడుతున్నాయి. అప్పట్లోనే జమీందారు సంస్థలు కూడా ఉన్నాయి, జమీందారు సంఘాలు ఉన్నాయి. వాళ్ళందరూ కలిసి ఆ కమిషన్ ముందు వెళ్ళి ఈ దేశంలో చదువుకున్న వాళ్ళైతే ప్రజాస్వామ్యంలో ఒక మంచి నాయకుని ఎన్నుకుంటారు. మిగతా వాళ్ళు వచ్చి ఈ దేశానికి ట్యాక్స్ కడుతున్నాం కాబట్టి, మేము మీ ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతున్నాం, ఈ అభివృద్ధి పథకాలు జరుగుతుంది దీనివల్ల కాబట్టి మాకు ఓటు హక్కు ఇవ్వాలని చెప్పాను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఈ దేశం ఎవరి సొత్తు కాదు, ఈ దేశం నిర్మాణమైంది మా శ్రమతోని. కాబట్టి జెండర్ ఈక్వాలిటీ, మహిళలను చూడకుండా పురుషులను చూడకుండా నెత్తి తల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మానసిక వికలాంగులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఓటు కావాలని చెప్పి నాడు ఫైట్ స్టార్ట్ చేసిండు. ఆ ఫైట్ సైమన్ కమిషన్ పోయింది. సైమన్ కమిషన్ ముందు అదే మాట్లాడాడు. ఆ సైమన్ కమిషన్ నుంచి చట్టం తీసుకొచ్చారు. ఆ తర్వాత దాన్ని రాజ్యాంగంలో పొందుపరిచి ఈ రోజు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయడానికి అర్హులమైన ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితం మొత్తం కూడా ఓటు కోసం కొట్లాడాలంటే ఈ రోజు మనం ఓటు వేసే వాళ్ళం కాదు, ఓటు బ్యాలెట్ బాక్స్ పోయే వాళ్ళం కాదు, ఎన్నికల్లో నిలబడే వాళ్ళం కూడా కాదు. ఈ విషయం గురించి బ్రీఫ్గా చెప్పాలంటే చాలా విషయం ఉంది, కానీ మనకు తక్కువ సమయం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసేటప్పుడు నాయకులు ఎన్నుకునేటప్పుడు ఎన్నుకునే విధానంలో ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎలాంటి మాయమాటలు మతానికి కులానికి కాకుండా ప్రతి ఒక్కరు కూడా మనకు మంచి చేసే నాయకుడికి ఓటు వేయాలని చెప్పి సభా వేదిక పూర్వకంగా కోరుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే చిన్నగా చెప్తా, సమయం లేదు. ఒకటి SC ST atrocity prevention act case ఉన్నాయి. అన్నకు దయాకర్ గారు ఈ విషయం మీద నేను ఇక్కడ నుంచి అప్పీల్ చేస్తున్నా. ఈ జైలు సోల్జర్స్ తరఫున ఒకటే, మనకు ఐపీసీ లేదు, Indian penal code లేదు, అట్రాసిటీ ప్రివెన్షన్ యాక్ట్ లేదు. అట్రాసిటీ ప్రివెన్షన్ యాక్ట్ అనేది భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులలో ఆర్టికల్ 17 ప్రకారం వచ్చింది. అంటరానితనం నిషేధం, అన్టచబిలిటీ నిషేధం, ఆ ఆర్టికల్ 17 ప్రాథమిక హక్కులకు సంబంధించింది. ఈ విషయం పైన 1989లో చట్టం చేసారు. ఏమని చట్టం చేశారంటే ఐపీసీకి దీనికి సంబంధం లేదు. ఎందుకోసం అని చెప్పంటే ఇది డిస్క్రిమినేషన్, ఒక జాతిని ఒక వ్యవస్థను నీచంగా చూసే పరిస్థితి ఉంది. ఈ దేశం మొత్తం కూడా విచ్ఛిన్నం అవుతుంది. కాబట్టి ఇది సపరేట్ అయిన చట్టం, ప్రత్యేకమైన చట్టం. కాబట్టి ఇందులో బెయిల్ ఇవ్వడానికి వీలు లేదు. ఇందులో ఎవరైనా అక్యూజ్ చేస్తే, ఎవరైనా వివక్షకు పూనుకుంటే, ఎవరైనా ఎస్సీని నపుంసకంగా తిడితే, ఎవరైనా ఎస్సీని నీచంగా తిడితే వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా బెయిల్ ఇవ్వకూడదు అని చెప్పి అట్రాసిటీ ప్రివెన్షన్ యాక్ట్ లో క్లియర్ గా ఇది వేరు అది వేరు క్లియర్ గా ఉంది. మనకు ఒకసారి high court, supreme court Anil Kumar versus Union of India కేసులో 7 సంవత్సరాలు మించని కేసు, 7 సంవత్సరాలు శిక్షకు మించని కేసు వాటి లోపల స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు అని జడ్జిమెంట్ వచ్చింది.
ఇక పోలీస్ వాళ్ళు మొత్తం ఎవరు వాళ్ళే. ఆ జడ్జిమెంట్ కాపీ పెట్టాలా, 41 CrPC judgement copy పెట్టాలా, 41 CrPC. మొట్టమొదటిసారిగా 41 CrPC ఇవ్వకుండా అరెస్ట్ చేయించింది ఎప్పుడు అంటే సంజయ్ సింగ్ విషయంలో అద్దంకి నాయకుడు వచ్చినప్పుడు వాళ్ళకి 41 CrPC ఇవ్వకుండా డైరెక్ట్ రిమాండ్ చేసి జైలు పంపిస్తున్నారు. అన్న ఇక్కడ మేము అప్పీల్ చేసే విషయం ఏంటంటే ఈ విషయాన్ని మన ప్రభుత్వానికి, మీ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు కాబట్టి ప్రభుత్వానికి కూడా అప్పీల్ చేయాల్సింది, వాళ్ళ దగ్గర మాట్లాడాల్సింది. అదేవిధంగా మరొక భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగంలో ఉన్న ప్రియాంబిల్ ప్రవేశిక ఉంటుంది. ఆ ప్రవేశికలోనే సూక్ష్మంగా రాజ్యాంగం మొత్తం ఉంటుంది. ఆ ప్రవేశిక చదివితే రాజ్యాంగం మొత్తం ఉంటుంది. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని మొత్తం చదవకపోయినా, ఆ రాజ్యాంగాన్ని మొత్తం కూడా మనం తెలుసుకోవాలంటే టైం లేకపోయినా ఆ ప్రియాంబిల్లో ఉండే విషయాన్ని, ప్రజాస్వామ్య విలువల్ని, ప్రజాస్వామ్యంతో కూడిన విలువల్ని, ఆ పదాల్ని కూడా, ఆ పదాల్ని రోజు చిన్నతనం నుంచే, స్కూల్ లెవెల్ స్టార్ట్ అయిన నుంచే ఆ పొద్దున జరిగే ప్రేయర్, దాని తెలుగులో ప్రార్థన అంటారు, అందులో ప్రేయర్లో తెప్పిస్తే పిల్లలు మర్చిపోకుంటారు. ఇది ఆల్రెడీ కర్ణాటకలో ఉన్నది. మనము ఆల్రెడీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రూలింగ్లోకి వచ్చింది కూడా రాజ్యాంగాన్ని మేము సంరక్షిస్తామని చెప్పి వచ్చింది కాబట్టి ఆ రాజ్యాంగంలో ఉన్న ప్రవేశికను స్కూల్ ప్రేయర్లో పెట్టాలని చెప్పి, అదేవిధంగా ఇదే రాజ్యాంగాన్ని మన పాఠశాల పుస్తకాలను, కాలేజీలో ఒక ఇంజనీరింగ్ విద్యార్థి కూడా రాజ్యాంగం తెలిసే విధంగా ఒక సబ్జెక్ట్ లాగా పెట్టాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రభుత్వానికి తమ ద్వారా మేము అప్పీల్ చేస్తున్నామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
జై భీమ్. ఎంతమందికి ఆకలి అవుతుందో చేయలేదు, ఆకలి ఎంతమందికి అవుతుందో చేయలేకపోతుంది. ఒకవేళ ఈరోజు శివరాత్రి అయితే ఆకలి? ఒకవేళ క్రైస్తవులు ఉంటే ఈస్టర్ పండుగ అయితే ఆకలి? ఈ ప్రపంచంలో అత్యంత పేదరికాన్ని అనుభవించి, అందరికంటే ఎక్కువగా ఆకలిని అనుభవించి, అవమానాల్ని నిత్యం అనుభవించి, ఏ సమాజం అయితే తనను అవమానించిందో అదే సమాజానికి రెండు చేతులెత్తి దండం పెట్టుకునే స్థాయికి వచ్చిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆయన జాతి బిడ్డలం, ఆయన యొక్క ఆలోచన విధానంలో నడిచే వ్యక్తులం మనకు ఆకలి. నేనైతే మీ అందరికీ తెలుసు, ఒక్క పూట ఆకలిని మనం ఓర్చుకోలేని దుస్థితిలో ఉన్నామని మాత్రం నేను అనుకోవట్లేదు. అంటే ఎందుకంటున్నాను ఈ మాట అంటే, దేవుడి పేరు చెప్తేనో ఏదో ఒక భయాన్ని మాత్రం మనం ఆకలిని ఓర్చుకుంటాం. ఈ రోజు జరిగే ఈ సమావేశానికి ఎంతమంది ఎంత కష్టపడి ఉంటారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుంటారో, మీ అందరినీ ఆర్గనైజ్ చేయడం కోసం ఎంత కష్టపడి ఉంటారో ఇలా ముంగట్టినటువంటి మా అత్తమ్మ తెలుసు, మా నరేష్ మామ భార్య. నిజంగా మా అత్తమ్మ ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టాలి. నేను నా భార్యతో గడిపిన సమయం కంటే ఎక్కువ కూడా మా భక్తులు నరేష్ మామతో గడిపాను. ఎందుకు? ఎక్కడ అన్యాయం జరిగినా ఈ విషయం చెప్పడానికి నేను చాలా గర్విస్తున్నా. 41 CRPS notice police వాళ్ళు చూపించకుండా నేరస్తులను 24 గంటల్లో 48 గంటల్లో అరెస్టు చేయించినటువంటి ఘన చరిత్ర ఈ మెట్పల్లికి మాత్రమే ఉంది. పోరాటమైన ఉద్యమ స్ఫూర్తైన నరేష్ మామ వల్ల, నా వల్ల, మా అన్న దయాకరణ వల్ల, ఇంకా చాలా మంది ఉద్యమకారుల వల్ల వాళ్ళ వాళ్ళ భార్యలు, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు బాధపడచ్చు కాక, కానీ చాలా మంది సుఖంగా నిద్రపోతారనే విషయాన్ని ఈ రోజు నేను మీకు తెలియజేస్తున్నాను. అట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఒకవేళ నేను అనుకోనుంటే, నేను ఎందుకు ఈ సమాజం కోసం త్యాగం చేయాలా, ఈ సమాజం నా కోసం ఏం చేసింది అని అనుకుంటే, ఈ రోజు మన ఒంటిపైన బట్ట కాదు, మూతికి ముంత ముట్టికి చీపురు పెట్టి తిప్పేవాళ్ళు. ఇవన్నీ చెప్తా ఉంటే మీకు క్లాసిక్ సినిమాలా కనిపిస్తూ ఉంటుంది. ఏం చెప్పేసారు renjarla rajesh అంబేద్కర్ గురించి అట్లా ఇట్లా చెప్తున్నాం చెప్పు. వివక్ష అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఎట్లా అవుతుందో. రకరకాల వివక్ష రకరకాల రూపంలో మనం వేధిస్తూ ఉంటారు. ఈ విషయాన్ని తెలుసుకోలేక, మనమందరం కలిసి ఉండకపోవడం వల్ల ఏం నష్టపోతుందో తెలుసుకోలేక, మనం ఎవరైతే విడదీస్తున్నారో వాటిని మాత్రమే గొర్రె కషాయాన్ని నమ్మినట్టు మనం అందరం నమ్మి మోసపోతున్నాం మిత్రులారా. ప్రజాస్వామ్యవాదులు ఎవరు? ప్రజాస్వామ్యవాదులు అంటే వాళ్ళు ఏమైనా వేరే గ్రహం నుంచి వస్తారా? సమాధానం చెప్పాలి. ప్రజాస్వామ్యవాదులు అంటే ఎక్కడి నుంచి వస్తారు? ప్రజల నుంచే వస్తారు. ఎక్కడి నుంచి వస్తారు? ప్రజల నుంచే వస్తారు. సమాజాన్ని ఎంత దుస్థితికి దిగజార్చిందో నిన్నగాక మొన్న ఒక స్త్రీ పైన జరిగినటువంటి అఘాయిత్యం చూడండి. 4వ తరగతి చదువుతున్నటువంటి ఒక అమ్మాయిని 6వ తరగతి 7వ తరగతి చదువుతున్నటువంటి పిల్లలు రేప్ చేసి చంపేసి ఆ విషయం తెలియకుండా చెరువు వాడేసిండ్రు అంటే ఈ సమాజం యొక్క దుర్గతి ఎంత నీచానికి దిగజారిందో ఆలోచించాలి. ప్రతి ఇంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చదివించాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చెప్పాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలియపరచాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అంబేద్కర్ కాక ఈ దేశంలో అంత గొప్ప నాయకుడు ఎవరు లేడు, రాడు.
ఈ విషయం మనకు తెలియాలి, బయట దేశాలలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలుసుకోవాలి. నేను చాలా సందర్భాల్లో చెప్పా, నిన్నగాక మన దేశంలో ఒక ఆయనకు నోబెల్ శాంతి బహుమతి ఇచ్చింది. ఆయనని మైకు పెట్టి, అయ్యా ఎకానమీలో నీ గురువు ఎవరు అడిగితే ఆయన ఒక సద్బ్రాహ్మణుడు. ఎంతసేపు బాపనం తింటారు బాపనం తింటారు అని చెప్పి నాకు స్క్రోలింగ్ చేస్తారు. బాపనం తింటారు, బాప నిజాన్ని చెప్తున్నాడు, అవునా కాదా? ఆయన దగ్గర మైకు పెడితే ఏమడుగుతున్నారు అడుగుతున్న వాళ్ళు, అయ్యా మీకు ఎవరు గురువు అని చెప్పి. ఇక్కడేమో అంబేద్కర్ గారిని అంటరాని వాడు ఇలాగ నాటకాలు గారు మాట్లాడుతూ చెప్పడం చాలా క్లియర్గా, ముస్లింల పైన ఎందుకు అత్యాచారాలు జరుగుతాయి, సిక్కుల పైన ఎందుకు అత్యాచారాలు జరుగుతాయి అంటే వాళ్ళు ఇమీడియట్ గా రియాక్ట్ అయ్యి వాళ్ళు స్పందిస్తారు. కాబట్టి ఎందుకు ఇందిరానగర్ మెట్పల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఏదైనా జరిగితే మీరు అందరూ కూడా చాలా స్పీడ్గా స్పందిస్తారు కదా, మిగతా వాళ్ళు మిమ్మల్ని చూసి భయపడేది. మన సమాజం అనాగరికంగా ఉన్నది, అనాలోచితంగా ఉన్నది. కేవలం మాలపాదలు సాగరాలు కుమారులుగా మాట్లాడుతున్న మనం ఇక్కడ చాలా మంది బీసీ బీసీ సహోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మీరు ఇక్కడికి వచ్చారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనమే తెలుసుకుంటలేదు, మనమే తెలుస్తుంది. సిఎస్టీలోని వీళ్ళకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఇచ్చిండు, అంబేద్కర్ మొత్తం వాళ్ళకే దారపోసిండు. 90 మార్కులు ఉన్నట్టుగా ఉద్యోగం వస్తలేదు, 30 మార్కులు పాస్ అయినట్టుగా ఉద్యోగం వస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి బయట ఎవరైనా మాట్లాడితే దానికి సమాధానం చెప్పడానికి మన దగ్గర సమాధానం లేదు. సమాధానం ఎందుకు లేదంటే మనం పుస్తకాలు కొనం, పుస్తకాలు చదవం. అంబేద్కర్ గారి మీటింగ్ జరిగితే చాలా మంది మర్చిపోయారు. వాళ్ళు నిజమైన అంబేద్కర్ వాళ్ళు కాదు. ఆకలితోనైనా సరే మేమేం చెప్తామో మీరలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలుసుకోవాలన్నటువంటి ఆలోచన కలిగిన మీరు నిజమైన అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి బీసీ సోదరులకు ఎవరు చెప్తారు? ఆర్టికల్ 340 ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో అందరికంటే ఎక్కువ రిజర్వేషన్ బీసీలకు ఇచ్చినారు. 21% రిజర్వేషన్ అమలు అవుతున్నది. మనకు ప్రభుత్వం ఒక 100 ఉద్యోగాలు ఇస్తే కేవలం 15 ఉద్యోగాలు మాత్రమే మనకు వస్తే 21 ఉద్యోగాలు వస్తుంది ఎవరికి? మన ఈ విషయం ఎవరు చెప్పాలి? మనకు తెలుసా? అంబేద్కర్ గారు ఫోటో పెట్టుకున్నాం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమని చెప్పారు మనకు? నిత్యం విద్య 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 అన్నారు. ఆయన చదవడం వల్లే కదా ప్రపంచం మొత్తం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుండెలో పెట్టుకుని పూజిస్తున్నందుకు. ఇలాంటి సమ్మేళనాలు జరిగితేనే, మనం మాట్లాడుకుంటేనే, మన చరిత్ర మనం చెప్పుకుంటేనే, మన వేదన మనం పంచుకుంటేనే, మన దుఃఖాన్ని మనం పంచుకుంటేనే, మనం అందరం కలిసి పోరాటం చేయాలనే సంకల్పాన్ని కలిగి ఉంటేనే విజయాలు సాధిస్తాం.
మన మీద దాడులు జరుగుతూనే అనుకోతుంది. రకరకాల దాడులు, రకరకాల వివక్షలు, వివక్ష ఎప్పుడు కొనసాగుతూనే ఉన్నది, వివక్ష మన మీద ఉండనే ఉన్నది. దానికి అలా నిలువెత్తు ఎగ్జాంపుల్ డయాగ్రామ్ ఎప్పుడైంది అంటే సారీ, ఈ విషయాన్ని నేను చెప్పదలుచుకున్నా, కానీ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మనం ఎన్ని పోరాటాలు చేసినా, ఏం చేసినా, ఎక్కడో ఒక జాగాలో మనం మోసపోతానే ఉన్నామా? దెబ్బ పడుతుందా లేదా? చెప్పాలి, పడుతుందా లేదా? మనం ఎప్పుడు స్పందిస్తాం, ఎప్పుడు ప్రతిస్పందిస్తాం, ఎప్పుడు పోరాటం చేస్తాం? మనం అందరం కలిసి కలిసికట్టుగా ఉండి పోరాటం చేస్తే మన ఉన్నటువంటి అశోక్ అని చెప్పింది దాకా చిన్న చిన్నటువంటి ఈగో విషయంలో ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తా. సామ్రాట్ అశోక చక్రవర్తి కళింగ యుద్ధంలో ఎంతో మంది తలలు నరికినటువంటి వ్యక్తి, రక్త పిపాసని పేరున్నటువంటి వ్యక్తి, ఈ భారతదేశంలో అత్యంత భూభాగాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి సామ్రాట్ అశోక చక్రవర్తి ఆ రాజ్యంలో ఏం జరుగుతుందో తెలుసుకుందామని పోతున్నప్పుడు ఒక గదగదగా వణుకుతున్నటువంటి ఒక వృద్ధ బుద్ధిస్టు అక్కడి నుంచి నడుచుకుంటూ పోతాడు. సామ్రాట్ అశోక చక్రవర్తిని రాజు ఆయనకు సాగిలపడి వందనం చేస్తాడు. దండం పెడతాడు, త్రిశరణం తీసుకుంటాడు మూడు సార్లు. అక్కడ ఉన్నటువంటి మంత్రికి అది నచ్చదు. ఎవరికి నచ్చదు? మంత్రి గారికి నచ్చదు. మంత్రి గారు ఏమంటారంటే, అయ్యా నువ్వు యుద్ధ పిపాసివి, భారతదేశంలోనే అత్యంత భూభాగాన్ని పరిపాలించినటువంటి చరిత్ర కలిగిన వ్యక్తివి, నువ్వు తలవారు పట్టుకొని ఒకవేళ యుద్ధంలో దిగితే నీ ముంగట వాడు నీ చేత తల తెగబెడుతుందని భయపడి మోకాళ్ళ దండేసి సాగిలపడి ప్రాణభిక్ష కోసం వేడుకుంటాడు. అలాంటిది ఒక అడుక్కునే వాడికి, వృద్ధ భిక్షువుకు నువ్వు సాగిలపడి వందనం చేస్తావా సామ్రాట్ అశోక చక్రవర్తి అని అంటాడు. మీ తలని వాడి పాదాల దగ్గర ఉంచడం నాకు నచ్చలేదు చక్రవర్తి అంటే, అవునా మహామంత్రి, రేపు రోజున దర్బారు ఏర్పాటు చేయంటాడు. రాజ దర్బారు ఏర్పాటు చేపిస్తాడు. ఈ ఒక్క విషయాన్ని మనసులో పెట్టుకుని ప్లీజ్. ఇక్కడ యువకులు ఎక్కువ ఉన్నారు, నాతో పాటు పోరాటంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు, నాతో పాటు ఎన్నో ఉద్యమాలు చేసే వాళ్ళు ఉన్నారు. మీకు ఈ మాట గుండెలో గుర్తుండిపోవాలని చెప్పి చెప్తా ఉన్నాను. సామ్రాట్ అశోక చక్రవర్తి ప్రొద్దున్నే రాజ దర్బారు ఏర్పాటు చేసిన తర్వాత మహామంత్రి చేతిలో ఒక పల్లెంలో మూడు తలకాయలు పెడతాడు. ఒకటి ఎద్దు తలకాయ, రెండోది మేక తలకాయ, మూడోది మనిషి తలకాయ. ఈ మూడు తలకాయలు పెట్టి మహామంత్రి ఈ దర్బారు అయిపోయే లోపు వీటిని అమ్ముకొని నాకు మార్కెట్లోకి వెళ్ళి అంటే ఆ పల్లెని తీసుకుని బయటకు పోతాడు. ఎద్దు తలకాయ, మేక తలకాయ, మనిషి తలకాయ, ఎద్దు తలకాయ, మేక తలకాయ, మనిషి తలకాయ అంటే కొద్ది దూరం పోయిన తర్వాత ఒక ఆయన ఎద్దు తలకాయ కొనుక్కుంటాడు. ఇంకా కొద్దిగా దూరం పోయిన తర్వాత ఇంకొక ఆయన మేక తలకాయ కొనుక్కుంటాడు. కానీ సాయంత్రం అయ్యే వరకు మనిషి తలకాయ ఎవ్వరు కూడా కొనుక్కోరు. అరే 10 పైసలు తీసుకున్నా తీసుకోరు, 5 పైసలు తీసుకోన్నా తీసుకోరు, 1 పైసలు తీసుకోమన్నా తీసుకోరు, చివరికి ఫ్రీగా తీసుకోమన్నా తీసుకోరు. అలాంటి జై భీమ్.
కాదు కాదు, అన్న పొలిటీషియన్ కాదు, నిన్న ఈ మధ్య హీరో, నా సినీ హీరో సినిమాలో హీరో యాక్టింగ్ చేసిన చాలా అద్భుతంగా ఉన్నది. అలా లాస్ట్ టైం బొమ్మ కొన్న సినిమాకి కూడా సెన్సార్ బోర్డు వాళ్ళు అవకాశం ఇవ్వకపోతే ఫస్ట్ సెన్సార్ బోర్డుకి నిప్పు పెట్టింది నిర్ణయించింది కూడా ఈ మెట్పల్లి గడ్డ అన్న. That is great.
అయితే ఏ సినిమా హీరో వచ్చినా చూస్తాం పోదాం. ఇలా ఈ ఫంక్షన్ హాల్ ఏంటంటే అన్న సినిమా రిలీజ్ కాగానే హౌస్ఫుల్ బోర్డు పెట్టారా అన్న.
Thank you అన్న, thank you.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. మా రాజేష్ ఇంతకు ముందు అన్నప్పుడు నేను ఆలోచించిన, కాంగ్రెస్ ఆయన కొట్టుకొచ్చింది, కాంగ్రెస్ మీటింగ్ అయ్యిందని. అందుకని వచ్చేటప్పుడు మా ఆవిడ చెప్పిన, నువ్వు పూలు వేసుకో, నేను పూలు వేసుకుంటాను. I'm always blue. ఎందుకంటే ఒకరోజు మాలవాడ అధ్యక్షుడిగా ఉండొచ్చు, ఇంకొక రోజు తెలంగాణ ఉద్యమకారుడిగా ఉండొచ్చు, ఈ రోజు కాంగ్రెస్ పార్టీగా నాయకుడిగా ఉండొచ్చు, రేపు మాత్రం నిరంతరం అంబేద్కర్ వాదిగా మాత్రమే అతను కొనసాగుతాడు. ఇది నేను మా యువ నాయకుడు రాహుల్ గాంధీ గారికి చెప్పిన మాట మీతో నేను చెప్తున్నాను, ఇది దాచుకుని కాదు. నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది కూడా, తెలంగాణ జేఏసీలో పనిచేసింది కూడా అంబేద్కరిస్ట్ గానే, మాలమహానాడు అధ్యక్షుడిగానే. మాలమహానాడు అధ్యక్షుడిగానే జేఏసీలో అధికార ప్రతినిధిగా ఉన్నా. అక్కడ సేవలు అందించడానికే నన్ను కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఆహ్వానించింది. అక్కడ కూడా మాలమహానాడు అధ్యక్షుడిగానే జాయిన్ అయింది. నా సంఘం వేరు, నా పార్టీ వేరు, నా వ్యక్తిగత ఎజెండా వేరు, నా ఆశయం వేరు. ఎందుకు ఈ మాట చెప్పాలంటే చాలా మంది అద్దెకి నాయకులు మళ్ళీ రేపటి నుంచి ఏం చేస్తారంటే మళ్ళీ దళితోద్యమాలకు పోయి రాజకీయం వదిలేస్తాడేమో అని అనుకుంటారు ఆయన. ఇప్పుడు ఏంది, రాజకీయాల అవకాశం దొరకలేదు కాబట్టి సినిమాలకు పోయిన ఒక ఆయన అనుకున్నాడు. ఆ సినిమా దాదాపు 2020లో కరోనా ముందు మొదలుపెట్టిందని. దాన్ని ఒక విషయం చెప్పాలనుకుంటున్నారా, ఇప్పుడు ఈ జై భీమ్ సోల్జర్స్ అనే ఈ సైన్యం ఏర్పడుతున్న క్రమంలో ఆ పాదులో నేను ఉండాలని ఇక్కడికి వచ్చిన మీతో.
ఎందుకంటే జై భీమ్ సేవాదళం అని చెప్పి మా పురుషోత్తంతో నేను మాలమహానాడు దానికి ఒక దాన్ని పెట్టి ఆల్రెడీ దాన్ని కూడా రూపం ఇవ్వాలని నేను అనుకున్న ఆ సమయంలోనే రాజేష్ కూడా వచ్చి అన్న ఈ విషయంలో నేను చేయాలనుకుంటున్నంటే డెఫినెట్ గా జై భీమ్ అంటే అంబేద్కర్ అనే ఆలోచనతో ఉన్నారు చాలా మంది. జై భీమ్ అంటే కేవలం అంబేద్కర్ సంబంధించిందే అని. జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లుగాక అన్నట్టే కదా. జ్ఞానం వర్ధిల్లాలని ఎవరన్నా ఏ రూపంగా జ్ఞానం వర్ధిల్లడం అనేది గొప్పతనమే. కాబట్టి జై భీమ్ అంటే అంబేద్కర్ది లేకపోతే అంబేద్కర్ దళితులకే పరిమితం అనే ఆలోచన నుంచి ఫస్ట్ పక్కకు రావాల్సిన అవసరం ఉన్నది. మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అంబేద్కర్ అంటే గొప్పగా చూస్తాం, ఇంత బీజేపీ నాయకులు అంబేద్కర్ గారంటే గొప్పగా చూస్తారు, బీఆర్ఎస్ వాళ్ళైనా గొప్పగా చూస్తారు. అంబేద్కర్ కు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, దేశం లేదు, ఆయన విశ్వమానవుడు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు మార్క్సింగ్ మంచి పని చేసిండ్రు. ఇక్కడ దళిత ఐక్య వేదికలో దళిత వాళ్ళ సమ్మేళనం అని పెట్టేదాన్ని మా మిత్రులు ఇక్కడ ఎవరు ప్రజాస్వామ్య వాళ్ళు ఉంటారు, అగ్రవర్ణాలు డెమోక్రాట్స్ ఉంటారు, వాళ్ళందరి పేరు మార్చి చూడండి నేను వస్తున్నాను. అది మీరు ఒక మాటగా తీసుకోవాలి. ఇప్పుడు అగ్రవర్ణము, నిమ్నవర్ణము, లేదంటే తక్కువ కులము ఎక్కువ కులము అనే దానికంటే కూడా జ్ఞానవంతుడు అజ్ఞానవంతుడు అనే దిశగా ఈరోజు సమాజం మారుతున్నది. ఎవరికి ఇంత సోయి ఉంటుందో మనకి అంటరానితనం పాటించొద్దు అంటారు. ఎవరికి ఇంత చదువుకుంటాడో వివేకం వస్తుంది. కానీ ఈరోజు మనలో కూడా, మనలో అంటే కింది వర్గాలుగా చెప్పుకునే వాళ్ళలో కూడా, అగ్రవర్ణాలుగా చెప్పుకునే వాళ్ళలో కూడా మనువాదులు ఉన్నారు. వాళ్ళలో మనువాదాన్ని చంపడమే లక్ష్యంగా మన ఉద్యమం సాగాల్సిన అవసరం ఉన్నది. మనిషి ఎవరైనా 99.9% ఒకే రూపంలో పుడతారు. ఇప్పుడు ఎస్సీలకు కన్నీళ్ళు ఉంటే బీసీలకు ఈడ ఉండవు, ఓసీలకు ఈడ ఉండవు. అందరికీ కళ్ళు ఇక్కడే ఉంటాయి, ముక్కు ఇక్కడే ఉంటారు, మూతి ఇక్కడే ఉంటారు, చేతులు ఇక్కడే ఉంటాయి. ఆ 0.1% అయితే మన గుణం, మన డిఎన్ఏ. ఆ 0.1%లో ఆధిపత్యం ఉంది, వివక్ష ఉంది, సమానత్వం ఉంది, ఆ దాంట్లో ఆలోచనలో అవివేకం ఉంది. వీటిని రూపుమార్చుకోగలిగినోడే జ్ఞానాన్ని సంపాదిస్తాడు. ఎవడు జ్ఞానాన్ని సంపాదిస్తాడో వాడే అంబేద్కర్ అయితే గుర్తుపెట్టుకోండి.
ఎవడు ఈ దేశంలో కింది వర్గాల్లో పుట్టి దేశం కాదు ప్రపంచం మొత్తం ఐక్యరాజ్య సమితి తన పుట్టినరోజును అంతర్జాతీయ విజ్ఞాన దినంగా ప్రకటించే స్థితికి ఈ ప్రాంతంలో పుట్టిన ఒక మహాకులంలో పుట్టిన చిన్న ఒక వ్యక్తికి వచ్చిందంటే ఆ గౌరవం గుర్తుపెట్టుకోండి. నేను చాలా సమావేశాలు చెప్తున్నా, అంబేద్కర్ మేమే ఓన్ చేసుకొని మిగతా వర్గాలకు అందరికీ దూరం చేసుకున్నాం. ఇక రేపు అంబేద్కర్ను మహానుభావి ఇంకా మాలకే చేసి ఇంకా మాలలో ఇంకా భీమరావు అని ఇంకా ఇంకా పరిమితం చేస్తారేమో కాదు. అంబేద్కర్ అంటే ఒక యుగం, గుర్తుపెట్టుకోండి, ఒక యుగం. ఈ రేపటి రోజున నేను అనుకుంటున్నా మన కంచయ్య గారు అన్న నిజంగా గుళ్ళు కట్టి దేవుడుగా అయ్యే రోజు కూడా భవిష్యత్తులో ఉంటారేమో నేను అనుకుంటున్నా అంబేద్కర్. కానీ మేము ఇంతకుముందు మిత్రుడు మనకు గంగాధర్ చెప్పిండు, అంబేద్కర్ బొమ్మ అంబేద్కర్ వాళ్ళలోనో దళితుల్లోనో డెమోక్రాట్స్ ఇంట్లో లేదు అనే ఒక ఆలోచన తెచ్చింది. చాలా మందిలో అది ఉన్నది, కానీ చాలా మంది గుండెల్లో అంబేద్కర్ గూడు కట్టుకుంటున్నాం అయినా గుర్తుపెట్టుకోండి. చాలా మంది గుండెల్లో ఈ రోజు ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో బీజేపీ అధికారంలో ఉన్నా ఆ వాళ్ళదైన భాషను పంచారామాల పేరు మీద పుట్టిన దగ్గర, పెరిగిన దగ్గర, చదువుకున్న దగ్గర, చనిపోయిన దగ్గర, ఆయన ఎక్కడైతే నివసించిందో ఆ ప్రాంతంలో 5 ప్రాంతాలను ఎంచుకొని అది ఒక ధామాలుగా మార్చే ఒక ప్రయత్నం ఈరోజు బీజేపీ చేసిందంటే అంబేద్కర్ ఏ స్థాయికి, అంబేద్కర్ గారు రోజు అదే మనువాదం మీద నిరంతరం పోరాడిన చరిత్ర నేను చదివినా విన్నా. కానీ ఈరోజు మిత్రులారా, మనలో కూడా మన కోసం పోరాడే నాయకులు ఉన్నారు. ఇది సమస్య, ఇప్పుడు గుర్తుపెట్టుకోండి. ఆయన కాంగ్రెస్ ఎస్సీ అవుతాడు, ఇంకొక ఆయన బీఆర్ఎస్ ఎస్సీ అవుతాడు, ఇంకొక ఆయన బీజేపీ ఎస్సీ అవుతాడు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఎస్సీ ఆయన మాట్లాడాడు, కాంగ్రెస్ ఎస్సీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ ఎస్సీ మాట్లాడాడు, అధికారం వీడికి వస్తుంది. కానీ మన కోసం కొట్లాడే నాయకులను గుర్తుపెట్టుకోండి. నేను ఇలాంటి సమావేశాలకు ఎందుకు వస్తా అంటే నాలో జాతికి జరుగుతున్న నష్టాలు, దళితత్వము చనిపోకుండా ఉండడానికి నిరంతరం ఇలాంటి సమావేశాల్లో ఉంటాను. రేపు ఏమైనా కావచ్చు, ఇదైతమా అదైతమా ఏదైతమా, ఏదైనా అద్దంకి దయాకర్ కావాలి కదా. అద్దంకి దయాకర్లు అద్దంకి దయాకర్ పోకూడదు కదా. అద్దంకి దయాకర్ నేపథ్యం పోతే ఇక నాకు వేరే వాళ్ళకి తేడా ఏముంటుంది. కాబట్టి ఈరోజు అది గుర్తు తెచ్చుకుని నిరంతరం కూడా గుర్తు పెట్టుకోండి. చరిత్రలో వేల కోట్లను సంపాదించడం చూసినాం, వాడు పక్కింటి కూడా పిచ్చి. నేనంటే ఎందుకు ఆ పుట్టుక?
మంచి లగ్జరియస్ కార్లు ఉంటాయి, బంగళాలు ఉంటాయి. అసలు వాళ్ళకి ఆస్తుల విషయంలో వాడు కించిత్ కూడా తగ్గదు. వానికి బియ్యపు గింజ వానికి తప్ప ఇంటి గేటు కూడా దాటరు. మరి అంబేద్కర్కి ఎందుకు అంత ఆతృత? ఇంట్లో పిల్లలు చస్తుంటే కూడా తన యొక్క యుద్ధాన్ని ఆపకుండా ఈ దేశ ప్రజల కోసం, ప్రపంచం కోసం పోరాడిన మీరు తనను స్ఫూర్తిగా తీసుకోండి. తనను స్ఫూర్తిగా తీసుకుంటే కోట్ల మంది దేవతల యొక్క ఆశయాన్ని మీరు తీసుకున్నారు. కోట్ల మంది మానవీయ కోణం ఉన్న నాయకుల యొక్క ఆశయాలను మీరు మీ యొక్క కడుపులో దాచుకున్నారు. కాబట్టి నిరంతరం ఒక రగిలే జ్వాల లెక్క అంబేద్కర్ ప్రపంచానికి ఎందుకు వెలిగిస్తారంటే తన ఆలోచనలో స్వార్థం లేదు, తన యొక్క కార్యాచరణలో స్వార్థం లేదు, తన యొక్క రాజనీతిలో స్వార్థం లేదు. చివరికి అంబేద్కర్ కావాలంటే 1000 జన్మలెత్తినా పుట్టని పుట్టుకలు ఈ రోజున్న పరిస్థితి ఉన్నది. అనుకరిస్తాం మేము.